సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్లే ప్రయాణికులతోటి హైదరాబాద్ ఎంజీబీఎస్లో కూడా రద్దీ నెలకొంది. తెలంగాణలో సొంతూళ్లకు వెళ్లే మహిళలు ఎక్కువగా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులను ఆశ్రయిస్తున్నారు. ప్రయాణికుల రద్దీకి తగ్గట్టు మరిన్ని సర్వీసులు నడపాలని ప్రయాణికులు కోరుతున్నారు. ఎంజీబీఎస్ దగ్గర ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, మా కరస్పాండెంట్ శ్రవణ్ రిపోర్ట్ చేస్తున్నారు.
బస్టాండ్లు, రైల్వే స్టేషన్లో సంక్రాంతి హడావుడి కనిపిస్తుంది. సో ఈరోజు సోమవారము 12వ తారీఖు ఆంధ్రాకు వెళ్ళవలసిన ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆల్రెడీ విజయవాడ, గోదావరి జిల్లాలకు వెళ్లాల్సిన వాళ్ళు ఆల్రెడీ చేరుకున్నారు. ఇక తెలంగాణ జిల్లాల్లో తమ సొంతూళ్ళకు వెళ్లాల్సిన ప్రయాణికులు మాత్రం ఈరోజు చాలా రద్దీగా వెళ్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో ప్రస్తుతం మనము ఎంజీబీఎస్ బస్టాండ్లో ఉన్నాము. ప్రయాణికుల రద్దీ ఎలా ఉందో మనం ఒకసారి గమనించవచ్చు. సో ఇవన్నీ కూడా ఆర్డినరీలు, ఎక్స్ప్రెస్లు, డీలక్స్ బస్సులను ఆర్టీసీ ప్రత్యేక బస్సులను నడిపిస్తుంది. సాధారణంగా ఈ ఎక్స్ప్రెస్ బస్సులకు, ఎక్స్ప్రెస్ బస్సులకు, ఆర్డినరీ బస్సులకు మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాన్ని కల్పించిన నేపథ్యంలో ఇటు ఆర్డినరీకి, ఎక్స్ప్రెస్కి ప్రయాణికులు ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తున్నట్టుగా ఆర్టీసీ డేటాను బట్టి తెలుస్తుంది. హైదరాబాద్లోనే ఉంటారా?
ఎస్.
ఓకే, రష్ ఎట్లుంది? మామూలుగా రెగ్యులర్గా మీరు ఊరు వెళ్ళే టైంకి ఇప్పటికీ రష్ ఉందా?
ఎస్, చాలా ఉంది.
చాలా ఉందా? ఈ రోజే ప్రయాణం, ఈ రోజే వెళ్దాం అనుకున్నారా లేకుంటే నిన్న మొన్న వెళ్ళాలనుకుని ఈ రోజు వెళ్తున్నారా?
నిన్న మొన్న వెళ్ళాలనుకుని ఈరోజు వెళ్తున్నాం.
ఎందుకట్లా?
అంటే రష్ ఉంటుందని చెప్పేసి.
రష్ కారణంగానా?
ఎస్.
రైట్. మేడం, మేడం ఒకటి చెప్పండి మీరు, ఇది రెగ్యులర్ కంటే రష్ ఎక్కువగా ఉందా ఇప్పుడు?
సార్. అవును సార్. రెగ్యులర్ కంటే ఇప్పుడు రష్ ఎక్కువైంది సార్.
ఓకే,
ఫ్రీ పెట్టినప్పటి నుంచి చాలా ఎక్కువ ట్రాఫిక్ ఎక్కువైంది.
ప్రతిరోజు ఎన్ని ట్రిప్పులు వేస్తున్నారు? ఈ రోజు ఎన్ని ట్రిప్పులు ఉన్నాయి?
ఏం లేదు సార్.
రెగ్యులర్గా వేసే ట్రిప్పులేనా?
రెగ్యులర్గా వేసేది కానీ పబ్లిక్ ఎక్కువయ్యారు.
ఓకే,
పండగ సీజన్ కదా, ఎక్కువయ్యారు సార్.
మహిళలు ఎక్కువగా ఈ ఆర్టీసీ బస్సుకు ప్రిఫర్ చేస్తున్నట్టుగా ఉంది కదా.
అవును అవును సార్.
ఎంతమంది బస్సులో ఎన్ని సీట్లు ఉంటాయి? అందులో మహిళలు ఎంతమంది ఉంటున్నారు?
మహిళలు ఒక 75 మంత్స్ వాళ్ళే ఉంటున్నారు సార్. ఓకే.
సో ఇది పరిస్థితి. 75% వరకు మహిళలు ఆర్టీసీ బస్సుని ప్రిఫర్ చేస్తున్నారు. అందులో ఎక్స్ప్రెస్లు, ఆర్డినరీ బస్సులకే వాళ్ళ ప్రిఫరెన్స్ ఎక్కువగా ఉంది. డీలక్స్ బస్సులకు డిమాండ్ తక్కువగా ఉందని ఆర్టీసీ అధికారులు చెప్తున్నారు.